భారత వాతావరణ శాఖ రిలీజ్ చేసిన తాజా బులెటిన్ ప్రకారం కర్ణాటక నుంచి ఇట్లా సౌత్ వరకు మొత్తం సౌత్ ఇండియా అంతా కవర్ అయ్యేలాగా ఒక ద్రోణి ఏర్పడింది. ఆ ద్రోణి ఆల్రెడీ మూడు రోజుల నుంచి ఉంది, అది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంది. దీని కారణంగా ఒక వారం పాటు ఈ తెలుగు రాష్ట్రాలు, సౌత్ ఇండియా అంతటా కూడా వర్షాలు పడతాయని ఐఎండి చెప్పింది. అలాగే ఈరోజు ప్రధానంగా రాయలసీమలో అత్యంత భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని చెప్పింది. ఇక మనం మామూలుగా శాటిలైట్ అంచనాలను గమనిస్తే కనుక ఈరోజు ఉదయం వేళ రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా వర్షాలు కురిసే అవకాశం లేదు. కానీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి మాత్రం మెల్లగా హైదరాబాద్లో వాన మొదలవుతుంది. అది అలా కంటిన్యూ అవుతూ ఒక రెండు మూడు గంటల పాటు కురుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి కోస్తా ఉత్తరాంధ్రలో కూడా కొంచెం వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అవి కూడా మధ్యాహ్నం నుంచి మొదలై సాయంత్రం వరకు కురుస్తాయి. తర్వాత రాత్రి ఎనిమిది తొమ్మిది ఆ సమయం నుంచి రాయలసీమలో క్రమంగా వర్షం పెరుగుతూ భారీ వర్షంగా మారుతుంది. అది ఏకంగా అర్ధరాత్రి వరకు కురుస్తూ ఉంటుంది. అట్లాగే హైదరాబాద్లో కూడా రాత్రి తొమ్మిది తర్వాత నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ ఈ రోజు ప్రధానంగా రాయలసీమలో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. రాత్రి పది నుంచి పదకొండు సమయంలో అత్యంత ఎక్కువగా వాన కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇక ఉష్ణోగ్రత చూస్తే ఇట్లా తెలంగాణలో ఒక మ్యాక్సిమం ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ దాకా ఉంటుంది. గాలి వేగం అయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంది. కానీ బంగాళాఖాతంలో గాలి వేగం ఉంది, కానీ ఆ గాలి గంటకు ముప్పై ఒక్క కిలోమీటర్ల వేగంతో ఉంది. అది తెలుగు రాష్ట్రాల్లో అంతగా రావట్లేదు, అది బంగాళ బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోతుంది. ఇంకా మనం మెయిన్గా చూస్తే ఈ ద్రోణి కారణంగా తెలుగు రాష్ట్రాల్లో తేమ బాగా ఉంది. ఈ తేమకు తోడుగా మనకి ఆసియా వైపు నుంచి మేఘాలు బాగా వస్తున్నాయి. ఇవి కంటిన్యూగా ఒక వారం పాటు మేఘాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు నుంచి వచ్చే మేఘాల వల్ల ఈ చల్లదనం, ఈ ద్రోణి ఇవన్నీ కలిసి ఈ వారం పాటు వర్షాలు పడడానికి ఇదే కారణంగా కనిపిస్తోంది. అయితే ప్రస్తుతానికి రెండు సముద్రాల్లో కూడా ఎక్కడ అల్పపీడనాలు కానీ ఈ తుఫాన్ లాంటివి కానీ లేవు. కానీ కేరళ దగ్గర మాత్రం ఈ కొన్నాళ్ళుగా ఉన్న ద్రోణి ఈ కర్ణాటక, కేరళ, కొంచెం రాయలసీమ కూడా కొంచెం టచ్ అవుతున్నట్టుగా ఈ ద్రోణి అనేది ఉంది బాగా. సో అందువల్ల ఈరోజు ఈ రాయలసీమ ప్రాంత ప్రజలు అట్లాగే ఉత్తరాంధ్ర ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే రాత్రి సమయంలో హైదరాబాద్ ప్రజలు కూడా ఎక్కువ వాన పడే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండడం వల్ల జాగ్రత్తగా ఉండడానికి వీలవుతుంది. Thank you.